మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రముఖ మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో జరిగే అలయ్ బలయ్ రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో నటుడు నాగార్జున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి సత్కారం తన కెరీర్లో ఇదే మొదటిసారి అని సంతోషం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. మైనస్ రెండు వేల ఇరవై ఐదు అలయ్ బలయ్ రెండు వేల ఇరవై ఐదు ప్రముఖ మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది అలయ్ బలయ్ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈరోజు దసరా సందర్భంగా ఈ ఉత్సవం చాలా ఘనంగా జరగనుంది. ఇరవై సంవత్సరాల సుదీర్ఘ విశిష్టత కలిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ, జాతీయ వీరులకు గౌరవమందిస్తూ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించనున్నారు. ఘనంగా అలయ్ బలయ్ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర ఆరోగ్య మంత్రి మన్సూఖ్ మండవియా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర గనులు కట్టడాల మంత్రి జి కిషన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. అయితే ఈ వేడుకకు తనకు కూడా ఆహ్వానం అందడంపై సంతోషం వ్యక్తం చేశారు ప్రముఖ సినిమా హీరో నాగార్జున. ఈ సత్కారం కొత్తగా అనిపిస్తోంది. నాగార్జున ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ, ఇలాంటి సత్కారం చేయించుకోవడం నాకు నా కెరియర్లోనే మొదటిసారి. కాస్త కొత్తగా అనిపిస్తోంది. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాలుగా బండారు దత్తాత్రేయ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అన్ని రంగాల నుంచి ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు, ప్రముఖులు ఒకే వేదిక మీదకు రావడం మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయలక్ష్మి గారికి నా అభినందనలు. ముఖ్యంగా ఇలాంటి గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు అంటూ నాగార్జున చెప్పుకొచ్చారు. ఇక ప్రస్తుతం నాగార్జున చేసిన ఈ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. దివంగత నటులు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి పిల్లర్లలో ఒకరిగా నిలిచిన అక్కినేని నాగేశ్వరరావు వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు నాగార్జున. ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో మాస్ యాక్షన్ రొమాంటిక్ చిత్రాలతో భారీ పాపులారిటీ అందుకున్నారు. ముఖ్యంగా నవమన్మధుడిగా, కింగ్ హీరోగా, మాస్గా ఇలా పలు బిరుదులు అందుకున్న నాగార్జున ఈ వయసులో కూడా అంతే యంగా కనిపిస్తూ అభిమానులను అలరిస్తున్నారు. ఒకవైపు హీరోగా చేస్తూనే మరొకవైపు పలు చిత్రాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు నాగార్జున. హీరోగానే కాదు, హోస్ట్గా కూడా. నాగార్జున హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా మాత్రమే కాదు, హోస్ట్గా కూడా కొనసాగుతున్నారు. Biggest reality show Bigg Boss వంటి కార్యక్రమానికి హోస్ట్గా వ్యవహరిస్తూ.
ఇటు బుల్లితెర ఆడియన్స్కి కూడా మరింత దగ్గరయ్యారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ మూడు మొదలు ఇప్పటివరకు కూడా హోస్ట్గా వ్యవహరిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అలాగే తన వందో సినిమాకి కూడా శ్రీకారం చుట్టారు నాగార్జున. ఈ సినిమాతో ఎలాగైనా వంద కోట్ల క్లబ్లో చేరాలని చూస్తున్న నాగార్జున అనుకున్న కలను నెరవేర్చుకుంటారేమో చూడాలి. ఈ ఇండియన్ చిత్రాల థియేటర్లపై దాడులు కక్ష సాధింపు చర్యలేనా? నాగార్జున వంటి ప్రముఖ నటుడు ఒక సాంస్కృతిక వేదికపై ఇలాంటి అరుదైన గౌరవం పొందడంపై చేసిన వ్యాఖ్యలు అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ వేడుక యొక్క విశిష్టతను, దాని ప్రాముఖ్యతను మరింత పెంచాయి.